పార్లమెంటు శీతాకాల సమావేశాలు ముగియడమే ఆలస్యంగా రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల ప్రచార పర్వాన్ని షురూ చేసేందుకు భారతీయ జనతా పార్టీ సన్నద్ధమైంది. దేశవ్యాప్తంగా పర్యటిస్తూ తుఫాన్లా విరుచుకుపడాలని కమల్నాథ్ నిర్ణయించారు. డిసెంబర్ ఇరవై రెండున పార్లమెంటు శీతాకాల సమావేశాలు ముగియనుండగా అదే రోజు ఎన్నికల వ్యూహాలపై కేంద్ర మంత్రి అమిత్ షా సంస్థాగత సమావేశాలు నిర్వహించనున్నారు. అలాగే హర్యానాలోని కురుక్షేత్రలో ప్రారంభమయ్యే గీతా మహోత్సవంలో పాల్గొనేందుకు అమిత్ షా వెళ్లనున్నారు. తొలుత ఈ మహోత్సవంకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ హాజరు కావాలని నిర్ణయించుకున్నారు. కానీ ఆయనకు వీలు పడకపోవడంతో అమిత్ షా పాల్గొంటారు. డిసెంబర్ ఇరవై మూడున BJP జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డాతో పాటు జాతీయ పదాధికారులు, పార్టీ రాష్ట్ర విభాగాల అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులతో రోజంతా జరిగే కీలక సమావేశంలో అమిత్ షా ప్రసంగించి మార్గనిర్దేశం చేయనున్నారు. ఈ సమావేశాలు డిసెంబర్ ఇరవై రెండు మధ్యాహ్నం మొదలై ఇరవై మూడు సాయంత్రం వరకు ఢిల్లీలోని BJP హెడ్ క్వార్టర్స్ లో జరగనున్నాయి. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల ప్రచార వ్యూహాలను ఈ సమావేశంలో ఖరారు చేయనున్నారు. ప్రతి ఎన్నికలను జీవన్మరణ సమస్యగా భావించి పోరాడాల్సిందేనని కమల్నాథ్లు పార్టీ శ్రేణులకు చెబుతున్నాయి. అధికారం సాధిస్తేనే ఏదైనా చేయగలమని ఆ విషయం ప్రతి ఒక్కరూ గుర్తు పెట్టుకోవాలని హితబోధ చేయనున్నారు. అధికారం కోసం అనుసరించాల్సిన వ్యూహాలతో పాటు ప్రత్యర్థులను వ్యూహాలను తిప్పికొట్టగలిగే చతురత ప్రదర్శించాలని పిలుపునివ్వనున్నారు. డిసెంబర్ ఇరవై నాలుగున హోంమంత్రి అమిత్ షా ఒకరోజు పర్యటన నిమిత్తం పశ్చిమ బెంగాల్కు వెళ్లనున్నారు. ఆ రోజంతా బెంగాల్ BJP అధికారులతో సమావేశం నిర్వహించనున్నారు. బెంగాల్లో అన్ని డివిజన్ల నుండి BJP నాయకులను కోల్కతాకు పిలిపించి క్షేత్రస్థాయి స్థితిగతులను తెలుసుకుంటారు. అలాగే ఎన్నికల వ్యూహాన్ని సిద్ధం చేసి వారికి తదుపరి కార్యాచరణ అందజేస్తారు. డిసెంబర్ ఇరవై ఎనిమిది షా తెలంగాణకు రానున్నారు. ఈ పర్యటనలో అమిత్ షా బహిరంగ సభ కార్యక్రమాలు ఏవీ ఏర్పాటు చేసుకోలేదు. కానీ హైదరాబాద్ లో హోంమంత్రి తెలంగాణ BJP నేతలతో రోజంతా సమావేశమై అక్కడ పరిస్థితులను పరిశీలిస్తారు. అసెంబ్లీ ఎన్నికల ఫలితాలపై లోతుగా విశ్లేషించి బలాలు, బలహీనతలను అంచనా వేయనున్నారు. తద్వారా లోక్సభ ఎన్నికలకు రెట్టించిన ఉత్సాహంతో, రెట్టించిన ఆత్మవిశ్వాసంతో బరిలోకి దూకి తెలంగాణ రాష్ట్రం నుంచి డబుల్ డిజిట్ సాధించాలని దిశానిర్దేశం చేయనున్నారు. డిసెంబర్ ముప్పై అమిత్ షా తమిళనాడులో పర్యటిస్తారు. అక్కడే సంస్థాగత సమావేశాన్ని కూడా నిర్వహించనున్నారు. టార్గెట్ సౌత్ లో భాగంగా ఈ రాష్ట్రంలో అమలు చేయాల్సిన వ్యూహాల గురించి షా అక్కడ పార్టీ నేతలతో చర్చించనున్నారు. ఇప్పటికే తమిళ ప్రజలను ఆకర్షించేందుకు కాశీ తమిళ సంగమం సహా చేపడుతున్న అనేక కార్యక్రమాలను ప్రజల్లోకి విస్తృతంగా తీసుకువెళ్లాలని దిశానిర్దేశం చేయనున్నారు. తెలంగాణతో పాటు తమిళనాడులో కూడా BJP విస్తరణకు అవకాశాలు ఉన్నాయని కమల్నాథులు భావిస్తున్నారు. సుదీర్ఘ కాలంగా అక్కడ ప్రజలు జాతీయ పార్టీలను దూరం పెడుతున్నప్పటికీ ఈసారి లోక్సభ ఎన్నికల వరకైనా వారిని ఆకట్టుకుని BJP ప్రాతినిధ్యాన్ని ఆ రాష్ట్రం నుంచి కల్పించాలని గట్టి పట్టుదలతో ఉన్నారు. ఆ తర్వాత డిసెంబర్ ముప్పై ఒకటిన హోంమంత్రి తన సొంత రాష్ట్రం గుజరాత్కు వెళ్లనున్నారు. అక్కడ కూడా ఎన్నికల సన్నద్ధతపై సంస్థాగత సమావేశం నిర్వహిస్తారు. అనంతరం తన సొంత లోక్సభ నియోజకవర్గం గాంధీనగర్లో జరిగే క్రీడా పోటీల్లో పాల్గొంటారు. మొత్తం మీద లోక్సభ ఎన్నికల సన్నాహాలను సమీక్షించడానికి హోంమంత్రి డిసెంబర్, జనవరి నెలల్లో దేశంలోని వివిధ ప్రాంతాలు, రాష్ట్రాలను సందర్శించనున్నారు. ఇలా ఒక్కో రాష్ట్రంలో ఒక్కో రోజు గడిపి సంస్థాగతంగా పార్టీ శ్రేణులను దిశానిర్దేశం చేయనున్నారు. ఆయా రాష్ట్రాల విభాగాలకు సీట్ల టార్గెట్ విధించి ఆ దిశగా అనుక్షణం పనిచేయాలని సూచించున్నారు. మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, రాజస్థాన్ల మాదిరిగానే ఈసారి లోక్సభ ఎన్నికల షెడ్యూల్ ప్రకటించక ముందే, అంటే ఫిబ్రవరిలోనే BJP బలహీనంగా ఉన్న స్థానాల్లో అభ్యర్థుల పేర్లను ప్రకటించాలని కమలనాథులు భావిస్తున్నారు. తద్వారా ఆ నియోజకవర్గాల్లో BJP అభ్యర్థి ప్రచారానికి ఎక్కువ సమయం లభిస్తుందని యోచిస్తున్నారు. మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, రాజస్థాన్ రాష్ట్రాల్లో ఈ వ్యూహం ఫలించింది. అందుకే షెడ్యూల్ కంటే ముందే కొన్ని స్థానాలకు అభ్యర్థులను ఖరారు అవ్వడం ఖాయంగా కనిపిస్తోంది.